నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పోలంపల్లి గ్రామ పరిధిలో గల కోటిలింగాల ఆలయ చైర్మన్ సిహెచ్ కృష్ణయ్య Siti News మాట్లాడుతూ కోటిలింగాల జాతర శుక్రవారం మొదలై ఆదివారం సాయంత్రంతో ముగిసింది. అనంతరం హుండీ లెక్కింపు చేశారు. ఈ జాతరకు సహాయ సహకారాలు అందించిన కారేపల్లి పోలీస్ సిబ్బంది, వైద్య సిబ్బంది, గ్రామ పంచాయతీ అధికారులకు, గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
2024 సంవత్సరంలో శ్రీ కోటిలింగాల దేవాలయం పోలంపల్లి గ్రామంలో ఉన్నది. దీనికి ఈ సంవత్సరం వచ్చిన ఆదాయం ఎంతంటే కొబ్బరికాయల పాట ద్వారా 68,000, లడ్డు పులిహోర ద్వారా 12,500, తలనీలాల ద్వారా 1,500, టోటల్గా మొత్తం 89,516 రూపాయలు ఈ పాటల ద్వారా వచ్చినాయి. మాకు షాపింగ్ కాంప్లెక్స్ ద్వారా 25,900, టికెట్స్ ద్వారా 1,50,000, హుండీల యొక్క ఆదాయం 1,26,000 చిల్లర వచ్చినాయి. టోటల్గా ఆదాయం వచ్చేసి 3,05,623 రూపాయలు ఈ సంవత్సరం వచ్చినాయి. ఇందులో మేము ఖర్చు చేసిన అమౌంట్ 2,19,500 రూపాయలు ఖర్చు చేయగా ఈ సంవత్సరం దేవాలయానికి మిగులు ఆదాయం 86,109 రూపాయలు ఉన్నది. ఈ మహాశివరాత్రి ఉత్సవాలకు సహకరించిన పోలీస్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు, వైద్య సిబ్బందికి మరియు ఈ జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి సహకరించిన మా గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.